మనకున్న హడావిడి జీవితంలో మన పల్లె అందాలు మర్చిపోతున్నాం కదా. ఈ వీడియోలో ఆ మట్టి మనులను, ప్రకృతి సౌందర్యాన్ని మీకోసం తెచ్చేశాను. ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తోంది. రండి, మన ఊరి అందాల్ని కలిసి ఆస్వాదిద్దాం. హలో అందరికీ, welcome back to filmee zone Guntur. మనం పల్లెటూరి అందాల్ని ఎక్స్ప్లోర్ చేసే సిరీస్లో ఇది సెకండ్ వీడియో. ఈ రోజు మనం తాళ్లపాలెం అందాలు చూసేద్దాం. ఇది ఎక్కడో కాదండి, మన guntur డిస్ట్రిక్ట్ లో పొన్నూరు మండలంలోనే ఉంటుంది. ఆహా, ఈ ఊరు స్టార్టింగే చూసారా, ఎంత బ్యూటిఫుల్ విజువల్ కదా. ఈ ఇంజిన్ తో పొలంలో నీళ్ళు వెళ్తున్నారో చూసారా. పల్లెటూరులో ఉంటూ పొలాలకు వెళ్ళే వాళ్ళకి ఇదొక ఎమోషన్ అనే చెప్పుకోవాలి. చిన్నప్పుడు ఈ నీళ్లతో ఆడుకున్న జ్ఞాపకాలు అన్ని గుర్తొస్తున్నాయి కదా. ఈ నీటిని ఆపడానికి చేసే ప్రయత్నాలు, దాని కింద తడవడం అన్ని అన్ని గుర్తొస్తున్నాయి. ఈ చెట్టు నీడ కింద ఉన్న ఈ బుజ్జ గణపయ్య బుజ్జి గుడి చూసారా, ఎంత ముచ్చటగా ఉందో కదా. అలానే మన సీతారాముల విగ్రహాలు చూసారా, ఎంత బాగున్నాయో. సీతారాముడి గుడి కూడా కొన్ని రోజుల్లో నిర్మించబోతున్నట్లున్నారు. ఆ పనులు చూస్తుంటేనే అర్థమవుతోంది. అలానే ఈ బుజ్జి గణపయ్య ఆశీర్వాదం కోసం వచ్చిన వాళ్ళకి ఆశీర్వాదంతో పాటు స్వచ్ఛమైన గాలి, చుట్టూ పచ్చని పొలాలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడే దున్నిన నేల నుంచి వచ్చే వాసన పీలుస్తుంటే ఎన్ని జ్ఞాపకాలు గుర్తొస్తాయి కదా. అచ్చం వర్షం పడ్డప్పుడు మట్టి నుంచి వచ్చే వాసన లాగా. ఈ రైల్వే ట్రాక్ చూసారా, అందరికీ ఇది ఒక ఎమోషన్ అనే చెప్పుకోవాలి. చిన్నప్పుడు రైలు పట్టాల మీద రూపాయి బిళ్ళలు పెట్టడం, ట్రైన్ కోసం ఎదురు చూడడం, ఇవన్నీ ఎంత తీయని జ్ఞాపకాలు కదా. అలాంటి పనులు మీరు కూడా చేసుంటే మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో మాతో కూడా షేర్ చేసుకోండి. అలానే చూసారా ఈ పొలాల మధ్యలో నిశ్శబ్దమైన దారి, పొలం గట్టు వైపులా తాటి చెట్లు, ఇవి చూస్తుంటే చిన్నప్పుడు తాటి చెట్లు ఎక్కి వాటిని కోసుకొని తిన్న తర్వాత వాటితో బండ్లు చేసుకొని వాటితో ఆడుకోవడం అన్ని గుర్తున్నాయా? ఇదంతా చిన్నప్పుడు మనకి ఎంత సరదానో, అదొక టైప్ ఆఫ్ ఒక ఎమోషన్ కదా. ఆ రోడ్డు దారులు చూసారా ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. అలానే ఈ బరిగొడ్ల సావిడ్లు, వాటిని మేపడం, గడ్డివాము, ఇవన్నీ కూడా ఈ గ్రామ జీవన శైలిలో ఒక భాగం. ఈ ఊరు అందాలలో కల్లా ఈ బ్రిడ్జ్ ఎంతో ఆకర్షణీయంగా ఉంది. అలానే దీని పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం చూసారా ఎంత బాగుందో. అసలు ఇక్కడే పల్లెటూరి వైబ్స్ అన్ని వచ్చేస్తున్నాయి కదా. ఈ అరటి తోటల మధ్యనున్న వరి బస్తాలు, దొండకాయ పందురులు, వాటి చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లు, ప్రశాంతంగా కూర్చోడానికి చిన్న చిన్న పాకాలు, ఇవే కదా ఈ ఊరి అందాలంటే. చూసారా వరిని జల్లెడ పడుతున్న రైతు, దాని వెనకాల కష్టం ఎంతో ఉన్నా కానీ వాళ్ళ ఫేస్ లో ఉన్న చిరునవ్వు ఎంతో ప్రీషియస్ కదా. ఈ ఊర్లో ఉన్న గుడులు, అవి ఉన్న ప్రదేశాలు చూస్తుంటే పల్లెటూరి కల్చర్స్, ట్రెడిషన్స్ అన్ని కళ్ళ ముందే కనపడుతున్నాయి. ఈ ఊరు పైనుంచి చూస్తుంటే ఆ కొబ్బరి చెట్లు, ఇల్లు, గడ్డివాములు, అసలు ఊరంతా ఎంత పచ్చదనంతో నిండుందో కదా. అసలు ఇది కదా పల్లెటూరు అంటే. ఇంకా ఇలాంటి పల్లెటూరు అందాలు చూడాలంటే వెంటనే ఫాలో అయిపోండి మరి. అదే అండి మన filmee zone gunturని, పల్లెటూరు అందాలని, వాటి విజువల్స్ ని కలిసి ఎక్స్ప్లోర్ చేస్తూ ఎంజాయ్ చేద్దాం. ఉంటాను.